శ్రీముఖికి గోలీ అంటే లోకువ. అవును బ్రదర్, గోలీ చాలా ప్యూర్ లవ్. చివరికి నా సుజీని కూడా గోలీ ప్రేమ కోసం త్యాగం చేశాను.
అవును, గొప్ప త్యాగం చేసింది నీ సూజీ. నేననేది అది కాదు, నువ్వు అపార్థం ప్రతిదానికి చేసుకోకు నువ్వు.
తీసుకో గోలీ, తీసుకో గోలీ.
నాకు వద్దు డిస్ట్రిబ్యూటర్, నేను తాగను, నాకు తాగలను లేదు, శ్రీముఖి నన్ను ప్రేమించట్లేదు.
ఈ రోజుల్లో అమ్మాయిలు మనుషుల్లా బిహేవ్ చేయట్లేదు, దెయ్యాల్లా బిహేవ్ చేస్తున్నారు.
దెయ్యాలా?
అయినా మన గోలీగాడికి ఏం తక్కువ?
మీరు బాగా నన్ను లేపుతున్నారు, కానీ అదే పడట్లేదు. ఏడు చేయమంటారు బెదరు? ఏ వర్కౌట్ అయినట్టు లేదు బెదరు. ఈ టెస్ట్ అందో అటు నువ్వు అందో ఏటు ఆటలాడుతుంది ఏటు. నేనేమైనా అడగకూడదు ఏమైనా అడిగానా? ఇస్తే ఏమైనా అరిగిపోద్దా తరిగిపోద్దా? ఒక్కసారి ఇస్తే అయిపోద్ది కదా, దానికి ఇంత పెద్ద రాద్ధాంతం చేయాలా?
ఏంటది?
మనసు ఒక్కసారి ఇస్తే అయిపోద్ది కదా అని అన్నాను అంతే.
ఓ,
మనసా
నేను అట్టయ్యాను బ్రో,
నేను అడిగింది దాన్ని, నిన్ను కాదు. నువ్వెందుకు కట్ అవుతావు?
అందుకే అట్టయ్యాను బ్రో.
దేనికి?
దేనికయిందిరా?
ఏదైనా అడగాలి, బతిమాలాలి, లేదంటే లాక్కోవాలి.
అర్థమయ్యేలా చెప్పు కదా.
గోలీ, ఈ రోజుల్లో అమ్మాయిలు ప్రేమించి పెళ్లి చేసుకుని శోభనం చేసుకునే టైం లేదు. చూడు గోలీ, ఈరోజు రాత్రి నీకు శ్రీముఖితో ఫస్ట్ నైట్.
ఫస్ట్ నైటా?
ఎస్.
వీడు చెప్పింది ఎలాగో తెలిసిన, నీళ్ళు రాని బోరు దగ్గరికి వెళ్ళి ఎంత కొడితే ఏం ఉపయోగం రా, నీళ్ళు రావు బిందు నిండదు అలాగుంది వీడు చెప్పింది. ప్రేమ లేదు పెళ్లి లేదు, కానీ ఎక్కడ ఒకటి ఫస్ట్ నైట్ అటు ఫస్ట్ నైట్ అర్ధరాత్రి రెండప్పుడు వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి బీర్లు అడుక్కున్నాడు మొహం మీరున్ను. ఏదో సలహాలు ఏదో సలహాలు ఎలా జాని ఉండే నాకు వద్దు.
చూడు గోలీ, ఈ రోజుల్లో అమ్మాయిలు ప్రేమించి పెళ్లి చేసుకుని శోభనం చేసుకునేంత టైం లేదు. Reverse trending bro.
ఇదేంటిది ఇదే కొత్త ట్రెండింగా?
ఫస్ట్ శోభనం, ఆ తర్వాతే పెళ్ళి, ప్రేమ అన్నీ.
అవునా?
ఒప్పుకుంటే శోభనం, లేకపోతే రే.
రేపా? రేపటి రేపు ఈరోజు చేసేద్దాం.
ఏయ్,
ఎలా ఎలా చేస్తావా? ఈ పిచ్చమని దాకా పిచ్చెక్కినట్టుకుంది పిచ్చ. రేపటి రేపు సాధ్యమైతే అవుద్దా?
ఏనాళ్ళన్నాళ్ళు ఈ ఆడాళ్ళ దురహంకారాలు. గోలీతో అహంకారాలు గోరీ కట్టాలి.